దేశ వ్యాప్తంగా ఓట్ల గల్లంతుపై కాంగ్రెస్ సమర శంఖం పూరించింది. బీహార్ సహా ఇతర రాష్ట్రాల్లో సర్ పేరుతో జరుగుతున్న ఓట్ల డిలీట్ పై తెలంగాణ సమాజం గర్జిస్తోంది. మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండల వ్యాప్తంగా ఊరూరా సంతకాల పోరుబాట పట్టింది. కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్న లక్ష్మారెడ్డి కేఎల్ఆర్ పిలుపు మేరకు హస్తం పార్టీ నేతలు అందరూ సంతకాలు సేకరించి ఈసీకి పంపనున్నారు. ఓటర్ల జాబితాలో జరుగుతున్న అక్రమాలకు సంబంధిత అధికారులు బాధ్యత వహించాలని లక్ష్మారెడ్డి డిమాండ్ చేశారు. తొలగించిన అర్హులు ఓట్ల నమోదు, ఎలక్షన్ నోటిఫికేషన్ కు ముందే ఫోటోలతో కూడిన ఓటర్ లిస్టును బహిరంగంగా పరచాలని కాంగ్రెస్ ఆది నాయకత్వం డిమాండ్ చేస్తుంది. కార్యక్రమంలో market committee chairman Krishna Naik, ZPTC Bokka Jangareddy, PCC general secretary Enugu Jangareddy, Rana Pratap Reddy, market committee డైరెక్టర్లు సురేందర్, జగన్, మైపాల్ రెడ్డి, మందా సాయిలు, చిర్రా సాయిలు, ఏకుల మహేందర్, కందుకూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! వీడియో తీసారా? బంద్ కరో, బంద్ కరో! బంద్ కరో! బంద్ కరో, బంద్ కరో! BJP, BJP, BJP! బంద్ కరో, బంద్ కరో! బంద్ కరో, బంద్ కరో!
BJP!
Down, down!
BJP!
Down, down!
BJP!
Down, down!
Vote చోర్!
బంద్ కరో!
వోట్ చోర్!
బంద్ కరో!
వోట్ చోర్!
బంద్ కరో!
మన భారతదేశంలో చూస్తూ ఉన్నాం మనము, ఏదైతే బీజేపీ ఎక్కడ గెలిచినా కానీ వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా గెలవరనేది వాళ్ళకి అర్థమైపోయి ఓట్ల దొంగతనానికి పాల్పడుతున్నారు. కాబట్టి మొన్న మహారాష్ట్ర ఎలక్షన్లో కానివ్వండి, ఆ తర్వాత హర్యానా ఎలక్షన్లో కానివ్వండి, ఎక్కడైనా బీజేపీ వాళ్ళు ఒకటి నేర్చుకున్న వాళ్ళు ఏవైతే ఓట్లు ఉన్నాయో కాంగ్రెస్ పార్టీకి పేటెంట్ ఉన్న ఓట్లను, అదేవిధంగా అయితే పేదలు బడుగు బలహీన వర్గాలు ఉంటారు. ఎందుకంటే ఓటింగ్ లో ఎక్కువ పాల్గొనేది పేద బడుగు బలహీన వర్గాలే కాబట్టి వాళ్ళ ఓట్లు అన్ని కూడా తీసేసి వాళ్ళు ఎవరైతే వాళ్ళకి అనుకూలంగా ఉన్నామని ఓట్లు ఉంచుకుంటూ వాళ్ళు గెలవడం జరుగుతుంది. కాబట్టి దీని మీద మన రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతా ఉన్నారు. అన్ని కూడా నిరూపించినా కానీ ఏదైతే ఈసీ ఉందో, భారతదేశ ఈసీ ఏదైతే ఉందో ఆ ఈసీ కూడా రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పినటువంటి దానికి ఎలాంటి సమాధానం చెప్పకుండా కేవలం దాటవేత ధోరణిలో వెళ్ళుకుంటూ ఇవాళ ఈ రెండు మూడు రాష్ట్రాలే కాదు, మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా సర్ అనే ఒక పేరు చెప్పి దానికి ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఏదో కుటుంబంలో మరి ఇప్పుడు నాకు ఓటు ఉంది, నాకు మా తండ్రి ఎవరు, వాళ్ళ మొత్తం చరిత్ర తీసి ఏమైతే వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న ఓట్లన్నీ కూడా తీసేసేటటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు. కాబట్టి మొన్న కూడా ఏదైతే మన ఎంపీ ఎలక్షన్ లో కూడా ప్రజాస్వామ్యం మేము గెలిస్తే 400 సీట్లు వస్తే మాకు రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పారు. కాబట్టి ఆ విధంగా గెలవమనేది అర్థమైపోయిన తర్వాత ఈ విధంగా ఏదైతే దొడ్డిదారిన దొంగతనంగా ఓట్లు తీసేసి గెలిచేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకు కూడా 100కి 100% సపోర్టు ఏదైతే మన భారతదేశ ఈసీ ఏదైతుందో ఆ ఈసీ కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి దాంట్లో భాగంగానే ఈ రోజు మనము మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండలంలో ఏదైతే మన పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఏదైతే ఓటు చోరు కార్యక్రమాల కోసము సంతకాల సేకరణ మొత్తం కూడా ఇవాళ కాన్స్టిట్యున్సీలో మండలంలో ప్రతి ఒక్క దగ్గర ఒక్కొక్క బూతుకు 100 చొప్పున చేయాలనేటువంటి నిర్ణయం పెట్టుకుని అదే ప్రోగ్రాము చేయడం జరుగుతూ ఉంది.
ఏదైతే మా రాహుల్ గాంధీ గారు ఏదైతే ఓట్ చోరీ అనే విషయంలో ఈ చేస్తున్న బీజేపీ పార్టీ ఎక్కడైతే ఎన్ని రాష్ట్రంలో ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటారు, కానీ ఒక్కొక్క ఇంట్లో 50 మంది 60 మంది వరకు ఎక్కడి నుంచో తోలుకొచ్చి ఓట్లు దొంగ ఓట్లు వేపించి ఎలా కొన్ని రాష్ట్రంలో దొంగ ఓట్లు వేపించి బీజేపీ వాళ్ళు పరిపాలన చేస్తూ ఉన్నారు. మరి ఇట్లా కాకుండా మరి దొంగ ఓట్లు ఆపాలని చెప్పేసి ఏదైతే మా రాహుల్ గాంధీ గారు పిలిపించారో, మరి ఇక్కడ ఉన్న రాష్ట్ర మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు, మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ అన్న గారు, మరి ఇక్కడ మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే గారు కిచ్చిన లక్ష్మణ్ గారు, మాకు మా మాజీ జెడ్పీటీసీలు ముక్క జంగన్న గారు, మాజీ కోఆర్డినేటర్ ఏనుగు జంగన్న గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మా జంగన్న గారు, ఇక్కడ ఉన్న మండలంలో సంబంధించిన ఎస్సీసీలు, బీసీసీలు, మైనారిటీసీలు, మండలకు సంబంధించిన నాయకులు అందరం కలిసి మేము బూత్కు ఒక 100 మంది చొప్పున అన్ని విలేజ్లో సంతకాలు చేయాలని చెప్పేసి ఆదేశం ఇవ్వడం జరిగింది. మా కిచెన్ గారు లక్ష్మీనారాయణ గారు కంపల్సరీగా బూత్కు 100నే కాదు బూత్కు 200 మంది కూడా ఈ ఏదైతే సిగ్నేచర్ కార్యక్రమం ఉందో దాన్ని చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన మా కార్యకర్తలు కష్టపడుతున్నారు బాగా.